హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Lakshmi innovative world. నేను మీ లక్ష్మిని. ఈరోజు తయారు చేసుకోవడానికి చాలా ఈజీగా, చూడడానికి ఎంతో అందంగా, తినడానికి చాలా టేస్ట్గా ఉండే బ్లూ కలర్ వడియాలు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం కొలుసుకోవడానికి ఏదైనా గిన్నె తీసుకోవాలి. నేను ఈ లోటా తీసుకున్నాను. ఇది కరెక్ట్గా అర కేజీ పట్టింది. ఈ వడియాల కోసం పెద్ద సగ్గుబియ్యం మాత్రమే తీసుకున్నాను. ఇవి ఎక్కువగా జిగురుగా ఉంటాయి కదా, అందుకని వాటర్ కూడా ఎక్కువగా పడతాయి. అందుకోసం ఇలా కొలుసుకున్న సగ్గుబియ్యం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి ఇలా రవ్వ రవ్వలా ఉంటుంది. మనం కొలుసుకున్న తీసుకున్న సగ్గుబియ్యం మొత్తం ఇలా ఈ విధంగా పిండి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వడియాల్లో బ్లూ కలర్ కోసం శంకు పువ్వులు తీసుకుంటున్నాను. వీటిని ఒక జల్లెడి లాంటి దాంట్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పువ్వులకి ఉండే తొడుములు కూడా తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని మనం సగ్గుబియ్యం దేంతో అయితే తీసుకున్నామో దానితో 7 లోటాలు నీళ్లు తీసుకుని స్టవ్ పై పెట్టుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేలోపు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న శంకు పువ్వులు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని కొలత కోసం తీసుకున్న లోటాతో ఒక పావు వంతు నీళ్లు పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు అవసరం అనిపిస్తే ఇంకా కొద్దిగా నీళ్లు కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పొడిని ఇలా ఒక బౌల్లో వేసుకొని గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా పూర్తయ్యేసరికి ఎసరు మరిగిపోయిందేమో చూసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం పొడిని జాయిగా గరిటెతో తిప్పుకుంటూ ఇందులో వేసుకోవాలి. సగ్గుబియ్యం పొడి వేసుకునేటప్పుడు గడ్డలు లేకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. గడ్డలు కడితే కనుక గరిటెతో ఇలా వెనక్కి అనుకుంటూ అవి బిగిసిపోకముందే గిన్నె వైపు రాస్తూ గడ్డలన్నీ చిదిపేసుకోవాలి. దీనికంటే కొంచెం ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఒక లోటా నీళ్లు తీసుకుని నీళ్ళలో అయినా సరే కలుపుకుని పోసుకోవచ్చు. నేను శంకుపూలు మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా ఎక్కువ నీళ్లు పోసాను, అందుకోసం అని పొడిగా వేసుకున్నాను పిండి. అదే నీళ్ళల్లో కలుపుకొని వేసుకున్నట్లయితే ఈ శ్రమ ఉండదు. ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. సగ్గుబియ్యం మిక్సీ పట్టేసాం కదా, అందుకని చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శంకుపూల రసం తీసుకొని పిండి గిన్నెపై ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ రసం అందులో పోసుకొని బాగా వడపోసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల పువ్వులలో ఉండే పేస్ట్ ఉంటుంది కదా, అదంతా పైకి వచ్చేస్తుంది, రసం మాత్రమే పిండిలోకి వెళ్తుంది. నేను మిక్సీ పట్టిన రసం 2 లోటాల వరకు అయ్యింది. అంటే వడియాలకి తీసుకున్న ఎసరు ముందుగా పోసుకున్నాం కదా, అది 7 లోటాలు, ఇది 2 లోటాలు, మొత్తం 9 లోటాలు అన్నమాట. ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ కలిపితే పిప్పి పైన ఉండిపోయి రసం మొత్తం కిందకి దిగిపోతుంది. మొత్తం వడకట్టిన తర్వాత ఇదిగో ఈ విధంగా పిప్పి పైకి వచ్చేస్తుంది. ఇది తీసి పడేసుకో. ఇప్పుడు ఈ రసం కూడా ఇందులో కలిసి కొంచెం ఉడికే వరకు కొద్దిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత బాగా చిక్కబడకుండా ఇలా పలచగా ఉండేలా చూసుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే 1 టేబుల్ స్పూన్ వరకు వాము కూడా వేసుకుని బాగా తిప్పుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సాల్టు వాము వేసుకోవాలి. స్టవ్ మీద నుంచి దింపేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా వేడి చల్లారిపోయే వరకు చల్లారబెట్టుకోవాలి. వేడి చల్లారేసరికి కొద్దిగా చిక్కబడుతుంది, అందుకని పలచగా ఉండేలాగా చూసుకోవాలి. 2-3 గంటలు అలా పక్కన పెట్టేస్తే చల్లారిపోయింది. నేను వడియాలు పెట్టడం కోసం ఇలాగా అట్టలు వేస్తాం కదా పిల్లల బుక్స్కి, ఆ షీట్ తీసుకుంటున్నాను. వడియాలు పెట్టేది ప్లాస్టిక్ షీట్ మీద కాబట్టి అస్సలు వేడి లేకుండా పిండి ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయేలాగా చూసుకోవాలి. ఇదిగో చూడండి, కాస్త చిక్కబడింది పిండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చిన్న గిన్నెలోకి తీసుకుని వడియాలు పెట్టుకోవడానికి అనుకూలంగా పెట్టుకోవాలి. ప్లాస్టిక్ షీటు డైరెక్ట్గా నేలపైన వేసేయకుండా పాత బెడ్షీట్ కానీ పాత చీర కానీ వేసి ఆ బెడ్షీట్కి కవర్కి కలిపి సారీ పిన్స్ కానీ లేకుంటే బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, అవి కానీ పెడితే గాలికి ఎగిరిపోకుండా ఉంటాయి. ఈ వడియాలు పెట్టేటప్పుడు ఎంత పలుచగా పెడితే అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా పలుచగా పెట్టుకోవాలి. వీటికి ఎక్కువ ఎండ కూడా అవసరం ఉండదండి, ఫ్యాన్ కింద అయినా సరే ఆరిపోతాయి. అదే మనం ఎండలో పెట్టామనుకోండి, సాయంత్రానికి మొత్తం ఊడొచ్చేస్తాయి. నేను ఈ వడియాలు పెట్టినప్పుడు ఎండ బాగానే ఉందండి, అందుకనే సాయంత్రానికి మొత్తం ఊడొచ్చేసాయి. చూడండి, ఇదిగో చక్కగా పేపర్లా వచ్చింది చూడండి. ఇలా మొత్తం అన్నీ తీసేసిన తర్వాత ఒకరోజు ఎండలో పెట్టుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. ఈ వడియాలు చూడండి, ఆరిపోయిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ట్రై చేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటాయండోయ్, అచ్చం ఫ్లవర్స్లా ఉంటాయి. అంతేకాదండి, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. అర కేజీ సగ్గుబియ్యానికి చూడండి ఇంత పెద్ద డబ్బాడు వచ్చాయి. ఈ స్టీల్ డబ్బా 10 కేజీల వరకు పడుతుంది. ఆ 10 కేజీల డబ్బా నిండా వచ్చాయన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుని చక్కగా ఇలా వేయించుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి పువ్వుల్లాగా ఎంత బాగున్నాయో కదా వడియాలు. వడియాలు అయితే చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు.